హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో కొబ్బరితో కేక్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అన్నీ ఇంట్లో వండే వాటితో హెల్తీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా ఇంట్లో కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఇలా కొబ్బరి కేక్ను ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. దీనికోసము ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో జల్లిగంటి పెట్టుకొని ఒక కప్పు గోధుమ పిండిని ఇలా జల్లించుకోవాలి. ఒక అరకప్పు కొబ్బరి ముక్కలు ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి తురుముని పక్కనుంచుకున్న పిండిలో వేసుకోవాలి. ఇందులో ముప్పావు కప్పు వరకు బెల్లం తురుముకొని తీసుకోవాలి. ఈ బెల్లం తురుముకునేటప్పుడు కొంచెం మెత్తగా తురుముకోవాలండి, ఎందుకంటే గడ్డలుగా ఉంటే తొందరగా కరగదనమాట. ఈ బెల్లం అంతా ఈ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు కాచుకొని చల్లార్చిన పాలు తీసుకొని ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండి ఈ బెల్లము అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మరి లూజుగా కాకుండా మరి గట్టిగా కాకుండా కలుపుకోవాలండి. మీకు గనక టైం ఉంటే ఇలా అంతా కలుపుకున్నాక ఒక అరగంట సేపు మూత పెట్టుకుని పక్కన ఉంచుకుంటే ఇంకా బెల్లం ఎక్కడైనా కరగలేదనుకోండి మంచిగా కరిగిపోతుంది అనమాట. నేను ఇలా వెంటనే వేసేస్తున్నాను. ఈ పిండి అంతా ఇలా కలుపుకున్నాక ఇందులో ఒక హాఫ్ స్పూను యాలకుల పొడి వేసుకొని యాలకుల పొడి కూడా ఈ పిండిలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో ఒక చిన్న స్పూన్తో ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకొని కొంచెము వంట సోడా వేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడాని ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇందులో కొంచెం పాలు పోసుకొని మళ్ళీ ఈ బేకింగ్ పౌడరు వంట సోడా అంతా కూడా ఈ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఉండాలన్నమాట అండి పిండి కలుపుకున్నాక ఇలా కొంచెం లూజుగా. ఇప్పుడు ఒక చిన్న చిన్న గిన్నెలు తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పొడి పిండి కొంచెం వేసుకొని ఈ గిన్నెంతా కూడా అంటేలాగా అప్లై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలో మనం కలుపుకొని ఉంచుకునే పిండిని కొంచెం కొంచెంగా నిండుగా వేసుకోకుండా ఇలా సగం వరకు వేసుకొని తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన గిన్నెలన్నింటిలో కూడా ఇలాగే ఈ పిండి అంతా వేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక లీటర్ సుమారు నీళ్లు పోసుకొని ఇలా రంధ్రాలు ఉండే ప్లేట్ ఉంటుంది కదండి, అది పెట్టుకొని దానిపైన మనం ఇలా పిండి వేసుకున్న ఈ గిన్నెలు పెట్టుకోవాలి. ఈ కేక్ని ఇలా వాటర్లో ఆవిరి మీద ఉడకనిస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం మీకు ఇష్టమైతే ఇలా పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇవి వేయకపోయినా బాగుంటుంది. అదేవిధంగా గిన్నెలన్నీ ఇలాగే పెట్టుకొని మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ కానీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కానీ ఉంచుకోవాలి. చూడండి, మనకి ఇలా మూత తీసి చూస్తే ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత కొబ్బరి కేకు మంచిగా రెడీ అయిపోయి ఉంటుంది. ఇలా మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయిపోయినట్టుగా అర్థమైపోతుంది కదా మనకి. ఇలా చేపెట్టి చూసినా మంచిగా పొంగిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కానీ ఒక టూత్ పిక్ కానీ ఇలా పెట్టుకొని చూసుకోవాలి. ఎక్కడ తడి తగిలిందనుకోండి ఇంకొక ఐదు నిమిషాల ఉంచి తీసేసుకుంటే సరిపోతుంది.
ఇలా రెడీ అయిపోయిన ఈ కేక్ గిన్నెలు తీసుకొని ఒక పక్కన ఉంచుకొని కొంచెం చల్లారిపోయిన తర్వాత ఇలా అంచుల్లో కదిలిచ్చామంటే స్పూన్ తోటి ఊరికే వచ్చేస్తాయండి. మనకి ఇంకా అన్నీ ఇంట్లో ఉండే వాటితో హెల్తీగా చేసుకునే కొబ్బరి కేక్ రెడీ అయిపోయినట్టేనండి. ఎప్పుడైనా ఇంట్లో కొబ్బరి మిగిలిపోయినప్పుడు తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. చూడండి ఎంత మంచిగా పొంగిందో, చాలా బాగా వస్తాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇంకెందుకు ఆలస్యము, మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్.